I P L two thousand twenty ఫైవ్లో అద్భుతంగా రాణిస్తున్న విరాట్ కోహ్లీ శిక్షణతో పాటు తన ఆహారం విషయంలో కూడా శ్రద్ధ తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి అతను ఇతర ఆటగాళ్ల కంటే భిన్నంగా ఉంటారు. ఐపీఎల్ సమయంలో విరాట్ కోహ్లీ జెల్లీ రూపంలో ఉండే ఒక ప్రత్యేకమైన చాక్లెట్ తింటూ కనిపిస్తున్నారు. ఈ చాక్లెట్ విరాట్ కి ఎంతో ప్రయోజనం చేకూరుస్తోంది. విరాట్ కోహ్లీ తినే చాక్లెట్ చాలా ఖరీదైనది. కింగ్ కోహ్లీ చాక్లెట్ ప్రత్యేకత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. విరాట్ కోహ్లీ తినే చాక్లెట్ కంపెనీ లండన్ కు చెందినది. ఈ చాక్లెట్ ఆరు పీస్ల ప్యాక్ లో వస్తుంది. భారతదేశంలో దీని ధర అక్షరాల ఐదు వేలకు పైగా ఉంది. ఐపీఎల్ మ్యాచ్ తర్వాత విరాట్ కోహ్లీ ఈ చాక్లెట్ తింటున్నట్లుగా కనిపిస్తున్నారు. ఈ చాక్లెట్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో కార్బోహైడ్రేట్లు, కెఫిన్ ఉంటాయి. ఇది సుదీర్ఘ శ్రమ తర్వాత శరీరం నుంచి అలసటను తొలగించడంలో సహాయపడుతుంది. విరాట్ కోహ్లీ త్వరగా కోలుకోవడానికి ఈ చాక్లెట్ ను తింటూ ఉన్నారు. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో విరాట్ కోహ్లీ అద్భుతంగా రాణిస్తూ ఉన్నారు. ఈ ఆటగాడు ఈ సీజన్లో పదమూడు మ్యాచ్ల్లో అరవై కంటే ఎక్కువగా సగటుతో ఆరు వందల రెండు పరుగులు చేశాడు. అతను ఆరెంజ్ క్యాప్ రేసులో ఐదవ స్థానంలో ఉన్నారు. ఆర్సీబీ ఫైనల్లో గెలిస్తే ఈ క్యాప్ మళ్లీ విరాట్ కోహ్లీ తలని అలంకరించడంలో కనిపిస్తుంది. ఈ సీజన్లో విరాట్ కోహ్లీ ఎనిమిది హాఫ్ సెంచరీలు సాధించారు. ఆర్సీబీ ప్రతిసారి గెలిచింది. మంగళవారం జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ లక్నోను ఓడించి క్వాలిఫైయర్ వన్ కి చేరుకుంది. ఈ జట్టు ఇప్పుడు పంజాబ్ కింగ్స్ తో క్వాలిఫైయర్ వన్ లో ఆడనుంది. ఇందులో గెలిచిన జట్టు నేరుగా ఫైనల్ కు చేరుకుంటుంది. ఈ సీజన్లో విరాట్ కోహ్లీ ఎంత బాగా రాణించినా కూడా అతనికి నిజమైన పరీక్ష ఇప్పుడే ప్రారంభమవుతుంది. నిజానికి ఐపీఎల్ ప్లే ఆఫ్స్ లో విరాట్ కోహ్లీ రికార్డ్ చాలా పేలవంగా ఉంది. ఈ ఆటగాడు ఇప్పటి వరకు మొత్తం పదిహేను ప్లే ఆఫ్ మ్యాచ్లు ఆడాడు. ఇందులో విరాట్ బ్యాట్ కేవలం ఇరవై ఆరు పాయింట్ రెండు మూడు సగటుతో మూడు వందల నలభై ఒక్క పరుగులు చేసింది. స్ట్రైక్ రేట్ కేవలం నూట ఇరవై ఒకటి మాత్రమే. ఇప్పటి వరకు అతను ప్లే ఆఫ్స్ లో కేవలం రెండు హాఫ్ సెంచరీలు మాత్రమే సాధించగలిగాడు. ఈసారి విరాట్ కోహ్లీ ఎలా రాణిస్తారో చూడాలి.